My dear viewers, ఒక మోరల్ స్టోరీ తెలుసుకుందామా? మనకి స్క్రీన్ మీద కనబడుతున్నాయి కదా, డాగ్ ఒకటి, అలాగే ఒక ఓనర్, దానికి సంబంధించిన ఓనర్, ఆ పెట్ని పెంచుకున్నటువంటి ఓనరు రోజు తను ప్రొటెక్షన్తో ఎలా చూసుకుంటుందో చూసి ఆనందపడేవాడు అనమాట. ప్రతిరోజు కూడా ఏదైతే జనాలు వాళ్ళ ఇంటికి రావడానికి కానీ రోడ్డు మీద వెళ్తుంటే కానీ అందరూ వెంబడి పడేది అనమాట. ఆ డాగు ఎవరు వచ్చినా సరే సైకిల్ మీద వెళ్ళేవాడిని వదలదు, నడిచి వెళ్ళేవాడిని వదలదు, కారు మీద వెళ్ళేవాడిని వదలదు. ఆ రకంగా ఆ డాగు ప్రతి ఒక్కళ్ళ వెంట పడేది అనమాట. ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే, ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తుంటే ఆ డాగు కరిచేసింది. ఇక తర్వాత నుంచి ఆ కుక్క ఎవరిని కూడా కరవటం మానేసింది అనమాట. పూర్తిగా వెళ్ళి మనిషి కనపడితేనే మూలలో వెళ్ళి కూర్చుంటుంది, అరవటం లేదు ఏం లేదు, సైలెంట్గా వెళ్ళి మూలన కూర్చుంటుంది. ఈ ఎంతవరకు అలా ఎగబడిన కుక్క ఒక్కసారి సడన్ గా ఆగిపోయి కొద్ది రోజుల పాటు అలాగే ఉండేసరికి ఓనర్కి ఏం అర్థం కాలేదు, ఏం జరిగింది అసలు ఈ కుక్కకి అని చెప్పేసి చాలా ఆందోళన అయిపోయాడు. ఇక చివరాఖరికి ఏం చేయాలో తెలియక సొల్యూషన్ ఏం చేయాలనుకుని అసలు ఆ కుక్క ఎవరినైతే కరిసిందో ఆ వ్యక్తిని పిలవాలని చెప్పేసి ఆలోచన చేసి ఆ వ్యక్తిని పిలిపించాడు అనమాట. ఇంటికి వచ్చాడు వ్యక్తి, కూర్చున్నాడు. పరామర్శించినట్లుగా ఆ వ్యక్తితో, ఏంటి సార్ మా డాగ్ మిమ్మల్ని కరిసింది, ఏం చేసుకున్నారు, ఇంజక్షన్ చేయించారా, ఎలా ఉన్నారు, ఏంటి అసలుకి మీకు ఎలా ఉంది అని చెప్పేసి అడిగితే ఆయన సరదాగా నవ్వుకుంటూ, ఏముందిలే సార్ అది కరిస్తే నా మాత్రం ఏమైంది, కానీ నాకు ఆల్రెడీ కాలు ఒకటి యాక్సిడెంట్ అయిందండి అని చెప్పేసి తన ప్యాంట్ని కొంచెం పైకి తీస్తూ ఇరిగిపోయి కర్ర కాలు పెట్టినటువంటి కాలుని చూపించాడు అనమాట. ఇక్కడ విషయం ఏంటో మీకు అర్థమైంది అనుకుంటాను. ఆ కుక్క ఎందుకు కరవటం మానేసిందంటే, ఒక మనిషి కాలు ఎప్పుడూ కూడా మనం కరిస్తే కండరాదు, మన పళ్ళే ఊడిపోతాయి. దానికి ఏమైందంటే ఆ కర్ర కాలు కరిసేసరికి దాని పళ్ళుకి నొప్పి వచ్చి పన్ను ఒకటి ఊడిపోయింది. అలాగే ప్రతి మనిషి కాలు కూడా ఇలాగే ఉంటదేమో అనేటటువంటి భ్రమలోకి వెళ్ళిపోయింది. అందుకే ఒక్కసారి కరిచినటువంటి కుక్క మళ్ళీ ఇంకెవరిని కూడా కరవడానికి సాహసం చేయలే. అలాగే మనలో ఉన్నటువంటి మనుషులు కూడా కొంతమంది కొన్ని విషయాల్లో దెబ్బతిని ఉంటారు, కానీ అదే ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఇక ఈ కొత్త విషయాన్ని ఇంకేదైనా వచ్చినా సరే తెలుసుకోవడానికి కూడా ఆలోచన చేయరు. ఒకసారి తప్పు జరిగిందంటే ఆ తప్పును సరి చేసుకునే అవకాశం మన దగ్గర ఉంది. మనం మానవులం, మనకి లోకజ్ఞానం తెలుసు, మెచ్యూరిటీ ఉంది. ఎన్నో విషయాల్లో నాగరికతను డెవలప్ చేసినటువంటి మొట్టమొదటి జీవి ఎవరిని ఉంటే మానవుడే.
ఎంతో ఘనంగా ఆకాశంలో వెళ్తున్నాం మనము, ట్రైన్లు కనిపెట్టాము, బస్సులు కనిపెట్టాము, ఎన్నో రకాల టెక్నాలజీ, మనము శాటిలైట్ ద్వారా మనం ఎన్నో రకాల యాక్టివిటీస్, టవర్స్ ద్వారా రేడియేషన్తో ఫోన్లు మాట్లాడటం, ఎంతో టెక్నాలజీ మారింది. అలాగే మనల్ని మనం కూడా అప్డేట్ చేసుకోవడానికి ఎప్పుడు మన దగ్గర అవకాశాలు ఉంటాయి. అలాంటి అవకాశాలను అందిపుచ్చుకోవడం కోసము ఏదో ఒక తప్పు జరిగిందని చెప్పేసి ఆ తప్పు దగ్గర ఆగిపోయి ఆ మైండ్ని అక్కడే ఉంచేసి ప్రతిదీ కూడా ఇలాగే ఉంటుందని చెప్పేసి మనం ఫిక్స్ అవ్వకూడదు అనేది ఈ యొక్క స్టోరీలో నాకు నీతి అర్థమైంది. అందరూ కూడా మెచ్యూర్డ్గా ఆలోచించండి. ఏదైనా విషయం, కొత్త విషయం తెలిసినప్పుడు దాని గురించి పూర్తిగా ఆలోచించండి, పూర్తిగా వాళ్ళ దగ్గర వివరంగా తెలుసుకోండి. ఏది తెలియకుండా రెండు మూడు మాటల్లోనే ఒక డిసైడ్ అయిపోయి ఇది ఇంతే ఉంటుందని చెప్పేసి ముందే ఫిక్స్ అయిపోవద్దు. వినటం ఫస్ట్ నేర్చుకోవాలి, ఎవరు చెప్పినా సరే. అది మనతో ఒక కొత్త వ్యక్తి వచ్చారు అంటే ఆ వ్యక్తి దగ్గర ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఏదో ఒక కొత్త సమాచారం ఉంటుంది. మన పాత వాళ్ళే ఉండొచ్చు, ఏదైనా కొత్త సమాచారం పట్టుకొని వస్తే దాని గురించి లోతుగా తెలియకుండా మాత్రానికి పై పైనే తెలుసుకొని ఒక నిర్ణయానికి రాకండి దయచేసి. Thank you so much. Signing off.